చెప్పమ్మా, మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు.
హ్మ్.
మీ పేరమ్మా?
నా పేరు ఎస్తేరు.
హ్మ్. మీరు ప్రభు దేవుని ఎలా నమ్ముకున్నారు మీరు?
అంటే కరోనా టైంలోనేమో నాకు అంటే కళ్ళు కూడా కనిపించేవి కాదండి. కళ్ళు కూడా కనిపించేవి కాదంటే ఎన్నో అంటే ఆహ్, విగ్రహారాల గుడులకు తిరిగాను. ప్లస్ మా ఏజెన్సీలోని వెజ్‌లకు గట్ట తిప్పుతారనమాట.
ఉమ్.
అక్కడికి కూడా తిప్పినా గానీ నా జబ్బు నయం అవ్వలేదు. ఇంకా చచ్చిపోతానేమో అనుకున్నాను. ఊర్లో వాళ్ళు కూడా ఎలాగంటే ఇంకా చనిపోద్ది అన్న మూమెంట్‌కొచ్చాననమాట. వత్తేనేమో ఈసారి ఎందుకన్నా మంచిది, యేసుప్రభు వారు ఎంతో మందికి బాగా చేస్తున్నారట గదా! నేను కూడా అక్కడికెళ్తే నా జబ్బు నయమవ్వుద్దేమో అనుకున్నాను.
అని
నిజంగా మాసిదోనియా ప్రార్థన మందిరం నుంచి మా పెద్దమ్మ గారు నిజంగా ప్రార్థన చేసినప్పటి నుంచి, అప్పటి నుంచి నాకు స్వస్థత కలిగింది. అప్పటి నుంచి ఇంకా మందిరానికి ఇంకా దూరం అవ్వకూడదనేసి ఇంకా తీర్మానం తీసుకున్నాను.
క్రమం తప్పకుండా.
ఏదేమైనప్పటికీ గ్రామంలోని వ్యతిరేకమైనా గానీ వారికి ఏది తెలీదు.
ఉమ్.
నేనైతే దేవునికి నమ్ముకున్నాను.
ఉమ్.
ఏదేమైనప్పటికీ ఆళ్ళు కూడా మారాలి, నాతో పాటు రావాలన్నదే నా ఆశ.
ఉమ్.
అంతే.
అన్ అంటే మీరు నమ్ముకునేందుకు గ్రామం నుండి మమ్మల్ని బయటకు తోలేశారు.
ఆ! ఆ! అవునయ్య.
ఉమ్.
మీరు బాధ లేదు మీకు.
ఆ! లేదు.
మీకు యేసుప్రభే కావాలి.
ఆ!
అంతే.
యేసుప్రభు కావాలి.
ఓకేనా?
ఆ! యేసుప్రభు కావాలి అని.
మీకు యేసుప్రభు కావాలి కాబట్టి ఊరిని వదిలేశారు మీరు.
ఆ! ఆ!
అంటే ఊరినైనా వదిలేస్తారు కానీ ప్రభువుని వదలరు.
వదిలేసాను. ఆ! వదలమండి.
ఒంటరిగానే ఉంటారు ఇలాగా.
అవునయ్య.
ఈ పాప ఎవరండి?
ఈ పాప కుట్రవాడ ఈ పాపది. తిందేమో పాపకి తల్లి చనిపోయింది. చ ఆ!
ఇలా చూడం. మీ మీ ఈ పాప మీ పాప కాదు.
ఆ! పాప కాదు. తల్లి చనిపోయింది.
హ్మ్.
అలాగైతే మరి కొన్ని పరిస్థితులలోని ఏదేమైనప్పటికీ అంటే తాయెత్తులు కట్టుకున్న పాప మా ఇంటికొచ్చినట్టు దర్శనమొచ్చింది.
దర్శనం ద్వారా వచ్చింది.
దర్శనం వచ్చింది. Very good.
దర్శనమొత్తేనేమో ఇదేంటబ్బా ఇలాగొస్తుందా అనుకున్నాను గానీ, ఏదేమైనప్పటికీ నా ఒంటరి ప్రయాణంలోని ఈ పాప జాయిన్ అవ్ జాయిన్ అవ్వింది.
Very good. మీ ఒంటరిగా ఉన్నారని చెప్పి
ఆ!
దేవుడి ద్వారా పంపించాడు.
దేవుడు ఆ!
దేవుడు మరొక తోడుగా మీకు ఇచ్చారు.
ఇచ్చాడు. నిజంగా ఈ పాప కూడా ప్రతి దానికి హల్లెలూయా, హల్లెలూయా అన్ అంటది.
ఓకే. ఓకే. దేవుని
దేవుని స్తోత్రం.
ఆ!
స్తుతించండి. ఓకే.
ప్రతీదీ ఇంకా ఎక్కువగా నేను చెప్తాననమాట.
మంచిది.
దేవుల్లోనే ఎక్కువగా ఆధారపడాలమ్మా.
ఉమ్.
మనుషులకైతే చెప్పినా అంటే ప్రార్థన చేత్తాం మేమైతే. కాకపోతే స్వస్థపరిచేది దేవుడు కాబట్టి
ఓకే తల్లి.
వచ్చేస్తాం.
ఆహ్, మరి దేవుడికే చెప్పుకోవాలని ఈ పాపను కూడా చెప్తానండి.
మీరింకా మీ ద్వారా గ్రామాన్ని మార్చుకుంటారు మీరు.
ఆ! మ ఆ!
ఉమ్.
మారాలి.
అంటే మీరు ఒంటరిగా ఉన్నందుకు బాధపడతలేదు మీరు.
ఖచ్చితం. ఆ! బాధపడతలేదు. ఎందు ఆ!
దేవుడు ఉన్నాడని తోడుగా ఉన్నారు.
ఆ! ఎందుకంటే ఆహ్, అప్పట్లోనే నేను దేవుడికి నమ్ముకున్నప్పుడే ఎలాగొచ్చిందంటే, అందరూ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ మోకరించినట్టు నాకు దేవుడు చూపించడంతోటి
హ్మ్.
మీ ద్వారా.
ఇంకా నా నమ్మకం అంటే ఇంకా ఆకాశాన్ని, భూమిని కలుగజేసింది దేవుడని ఇంకా తెలుసుకొని గట్టైన తీర్మానం నేను తీసుకొని ఇక్కడికొచ్చాను.
హ్మ్. ఓకే. మీరు అలాగే విశ్వాసంలో ఉండండి.
ఆ! ఆ! సరే.
ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవుని విడిచిపెట్టకండి.
ఆ! ఆ! విడిచిపెట్ ఆ!
మీకోసం ఓకేనా?
ఆ!
దేవుడు ఉన్నాడు.
హ్మ్.
పరలోకం ఉంది మీకోసం. ప్రభు దేవుడు కూడా ఎదురు చూస్తున్నాడు అక్కడ.
ఆ! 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 అవును.
విశ్వాసంతో ఉండండి.
ఆ!
ఎంతమంది వదిలేసినా సరే మీరు మాత్రం దేవుని వదలకండి.
ఆ! ఆ! వదలము.
మీ పేరు ఎస్తేరు కదండి?
సరే, ప్రార్థన చేస్తాం అయ్యారు.
ఆ!
ప్రార్థన చేస్తాను.
హ్మ్.